భారత పత్తి సంస్థ రోజుకో మెలిక పెడుతుండడం రైతులను ఆందోళనకు గురిచేస్తోంది. మొన్నటి వరకు కిసాన్ యాప్లో స్లాట్ బుక్ చేసుకోవాలని చెప్పిన CCI తాజాగా ఎకరాకు 13 క్వింటాళ్లు కాకుండా కేవలం 7 క్వింటాళ్లే కొనుగోలు చేస్తామని నిబంధనలు విధించడం రైతుల్లో కలకలం రేకెత్తిస్తోంది. రైతులకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన మద్దతు ధర దక్కేలా చూడాల్సింది పోయి యార్డులకు పంట తీసుకురావద్దన్నట్లు నిబంధనలు విధిస్తోందని ఆదిలాబాద్లో రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అక్టోబర్ 31 వరకు ఎకరాకు 13 క్వింటాళ్ల చొప్పున పత్తి కొనుగోళ్లు చేసింది. తాజాగా ఎకరాకు కేవలం 7 క్వింటాళ్లే కొనుగోలు చేయాలని పరిమితి విధించడంతో రైతులను నివ్వెరపరుస్తోంది. ఏ ప్రాతిపదికన ఈ నిర్ణయం తీసుకున్నారో తెలియక రైతుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. ఎప్పటి మాదిరిగా 13 క్వింటాళ్లు కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
వరకు ఒక ఎకరానికి ఒక రైతు 13 క్వింటాళ్లు అమ్ముకోవచ్చు అనే నిబంధనని తీసుకొచ్చింది CCI సంస్థని. మరి అది ఈరోజు కిసాన్ యాప్ ఓపెన్ చేసి మరి స్లాట్ బుక్ చేసుకుందామని చూస్తే ఒక ఎకరానికి ఒక రైతు 7 క్వింటాలే అమ్మచ్చు అని చూపిస్తుంది. మరి దీన్ని బట్టి చూస్తూ ఉంటే ఈరోజు మాకు అమ్మవద్దు అని చెప్పకనే చెప్పుతూ మనోస్థైర్యాన్ని దెబ్బతిని మరి మార్కెట్కి రాకుండా ప్రైవేటు వ్యాపారులకి అమ్ముకోండి అని ఇండైరెక్ట్గా మాకు చెప్తా ఉంది. ఈ అధికారులే మరి ఈ నిబంధనని మళ్ళీ సడలించి 13 క్వింటాలు ఖచ్చితంగా ఒక రైతుకు ఒక ఎకరానికి కొనుగోలు చేసేట నిబంధనని మార్చాలని మనవి చేస్తూ ఉన్నాం.